హాయ్ ఫ్రెండ్స్, అసలు ఆఫ్ఘనిస్తాన్కు పాకిస్తాన్కు మధ్య యుద్ధానికి గల కారణం ఏమిటి? ఈ వీడియో ఒకసారి తెలుసుకుందాం. Let's go. ఇది కేవలం రెండు దేశాల మధ్య ఘర్షణ మాత్రమే కాదు, శతాబ్దాల నాటి చరిత్ర, సరిహద్దు వివాదాలు మరియు తీవ్రవాద సమస్యలతో ముడిపడి ఉంది. ఈ వివాదానికి మూల కారణం డ్యూరాండ్ రేఖ. ఎయిటీన్ నైన్టీ త్రీలో బ్రిటిష్ ఇండియా విదేశాంగ కార్యదర్శి అయిన సర్ మార్టిమర్ డ్యూరాండ్ మరియు అప్పటి ఆఫ్ఘనిస్తాన్ పాలకుడు అమీర్ అబ్దుల్ రెహమాన్ మధ్య జరిగిన ఒప్పందం ద్వారా సుమారు రెండు వేల ఆరు వందల నలభై కిలోమీటర్ల సరిహద్దు రేఖ గీయబడింది. ఈ రేఖ పష్తూన్ ప్రాంతాలను రెండుగా చీల్చింది. అంటే ఒకే తెగకు చెందిన ప్రజలు ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్ దేశాలలో విడిపోయారు. ఆఫ్ఘనిస్తాన్ వైఖరి. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పాకిస్తాన్ ఏర్పడినప్పటి నుంచి ఆఫ్ఘనిస్తాన్ ఏ ప్రభుత్వము, అంటే ప్రస్తుత తాలిబాన్ ప్రభుత్వము కూడా ఈ డ్యూరాండ్ రేఖను అంతర్జాతీయ సరిహద్దుగా గుర్తించడం లేదు. ఇది తమ భూభాగాన్ని విడగొట్టిన బ్రిటిష్ బ్రిటిష్ వారి చర్య అని ఆఫ్ఘనిస్తాన్ వాదిస్తోంది. పాకిస్తాన్ వైఖరి. పాకిస్తాన్ మాత్రం ఈ రేఖను అంతర్జాతీయ సరిహద్దుగా పరిగణిస్తుంది మరియు దానిని బలవంతంగా అమలు చేయాలని ప్రయత్నిస్తుంది. ఈ సరిహద్దు వెంబడి పాకిస్తాన్ కంచె వేయడాన్ని తాలిబాన్ దళాలు తరచూ వ్యతిరేకి తొలగించడానికి ప్రయత్నిస్తున్నాయి. ఐక్యరాజ్య సమితిలో వ్యతిరేకత. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పాకిస్తాన్ ఆవిర్భవించినప్పుడు ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్ సభ్యత్వాన్ని వ్యతిరేకించిన ఏకైక దేశం ఆఫ్ఘనిస్తాన్. పష్తూనిస్తాన్ డిమాండ్ ఏమిటి? ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్లోని పష్తూన్ మెజారిటీ ప్రాంతాలను తమలో విలీనం చేయాలని లేదా స్వతంత్ర పష్తూనిస్తాన్గా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసింది. ఈ డిమాండ్ పంతొమ్మిది వందల యాభై మరియు పంతొమ్మిది వందల అరవైలలో సరిహద్దు వెంబడి తీవ్ర ఘర్షణకు దారితీసింది. ప్రస్తుత ఘర్షణకు ముఖ్యమైన రెండు అంశాలు కారణమవుతున్నాయి. పాకిస్తాన్ తన దేశంలోని దాడులు చేస్తున్న తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ టిటిపి అనే తీవ్రవాద సంస్థకు ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వం ఆశ్రయం ఇస్తోందని ఆరోపిస్తోంది. టిటిపి ఉగ్రవాదులు ఆఫ్ఘన్ గడ్డపై నుంచి పాకిస్తాన్ సైనిక పోస్టులు మరియు పోలీసులపై దాడులు చేస్తున్నారని పాకిస్తాన్ చెబుతోంది. టిటిపి ఉగ్రవాద శిబిరాలు ఆఫ్ఘనిస్తాన్ భూభాగంలో ఉన్నాయని ఆరోపిస్తూ పాకిస్తాన్ దళాలు తరచూ ఆఫ్ఘన్ భూభాగంపై వైమానిక దాడులు చేస్తున్నాయి. ఈ దాడుల్లో పౌరులు కూడా మరణిస్తున్నారు. ఈ దాడులకు ప్రతీకారంగా ఆఫ్ఘన్ తాలిబాన్ దళాలు సరిహద్దు వెంబడి ఉన్న పాకిస్తాన్ సైనిక పోస్టులపై దాడులు దిగుతున్నాయి. ఇటీవల రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఘర్షణల్లో ఇరువైపులా భారీ ప్రాణనష్టం జరిగింది. తాలిబాన్లు పాకిస్తాన్ సైనిక అవుట్ పోస్టులపై మెరుపు దాడులు చేసి ఆయుధాలను స్వాధీనం చేసుకున్న సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. కాల్పుల విరమణ ఒప్పందాలు.
ఉద్రిక్తతలు పెరిగినప్పుడు ఖతార్ మరియు సౌదీ అరేబియా వంటి దేశాల మధ్యవర్తిత్వం ద్వారా ఇరు దేశాలు కొన్నిసార్లు కాల్పుల విరమణ ఒప్పందాలకు అంగీకరించాయి. కానీ ఈ ఒప్పందాలు కూడా వెంటనే ఉల్లంఘించడం జరిగింది. ఈ వివాదంలో డ్యూరాండ్ రేఖను ఆఫ్ఘనిస్తాన్ తిరస్కరించడం, పష్తున్ తెగల ప్రాంతాల మధ్య సమస్యగా మారిన సరిహద్దు నుంచి కార్యకలాపాలు సాగిస్తున్న తీవ్రవాద గ్రూపుల ఉనికి, ఈ మూడు ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్ మధ్య నిరంతర ఉద్రిక్తతలకు ప్రధాన కారణాలుగా ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.